హాయ్ అండి, చూస్తున్నారు కదా, నా చేతిలో అయితే వెలగపండు ఉంది. నేనైతే పచ్చడి చేస్తున్నాను, మీరు ఆ రెసిపీ చూసేయండి. నేను దాని బెనిఫిట్స్ అయితే చెప్పేస్తాను. వెలగపండు గుజ్జు డైజెషన్కి చాలా మంచిదన్నమాట. మనకి వామిటింగ్స్ అయినా, మోషన్స్ అయినా, జ్వరం వచ్చినా, కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇలాంటివి ఏది ఉన్నా సరే ఈ వెలగపండు తింటే మనకి రికవరీ అవుతుందంటండి. సో తినడానికి ప్రయత్నించండి. నెక్స్ట్ మనకు నీరసంగా ఉండేటప్పుడు మనం ఈ వెలగపండు దాంట్లో కొంచెం బెల్లం కలుపుకొని తింటే స్వీట్ రెసిపీ అయిపోతుంది, మనకి ఇన్స్టెంట్గా ఎనర్జీ అయితే వస్తుంది. నెక్స్ట్ కిడ్నీస్కి కూడా చాలా మంచిదటండి. కిడ్నీస్లో స్టోన్స్ అవి ఉంటాయి కదా, అవి తరచుగా వెలగపండు తినడం వల్ల దాంట్లో ఆ స్టోన్స్ అయితే కరిగి బయటకు అయితే వచ్చేస్తాయంటండి. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్న వెలగపండుని మీరు తినడానికి అయితే ట్రై చేయండి. నేనైతే పచ్చడి చేశాను. వెలగపండు చాలా పులుపుగా ఉంటుంది. సో మీరు ఏదైనా పచ్చళ్ళు కానీ, పప్పు కానీ, పులుసులు కానీ ఏదైనా చేసుకున్నప్పుడు చింతపండుకు బదులుగా ఇది ఆల్టర్నేటివ్గా యూజ్ చేసుకోవచ్చు. పులుపు బాగా నచ్చింది అనుకునే వాళ్ళు ఇలా పచ్చడి చేసుకొని డిఫరెంట్ ఫ్లేవర్గా ఉంటుంది, ఎంజాయ్ చేయండి. చూసారా, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో తినండి, చాలా బాగుంటుంది. బాయ్.